హాయ్ అండి, welcome to STV news. చాలామంది అడుగుతున్న డౌట్స్ అలాగే క్వశ్చన్స్, దానికి సంబంధించిన ఆన్సర్స్ ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. indirammaillu డబుల్ బెడ్ రూమ్ ఇలా చూపిస్తే 100% ఇల్లు అయితే వస్తుందండి. ఎవరైతే లీస్ట్ టైప్ లీస్ట్ 2 ఉందో వాళ్ళకు 100% ఇల్లు అయితే వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు అప్లికేషన్ స్టేటస్లో అందరికీ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అయితే చూపెట్టడం జరుగుతుంది కదా. మీలో ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవుతుందో వాళ్ళకు పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ చూపెడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం లీస్ట్ 1లో ఈ పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అయితే చూపెడుతుంది. ఇక లీస్ట్ 2 గురించి మాట్లాడుకున్నట్టయితే మీరు ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు, ఆల్రెడీ ఎలిజిబుల్లోనే ఉన్నారు. లీస్ట్ 2 చూపెడుతుందంటే 100% మీరు ఎలిజిబుల్లో ఉన్నారు, మీకు 100% ఇల్లు అయితే వస్తుంది. అలాగే surveyor name, surveyor phone number కనిపించకపోయినా మీరు టెన్షన్ పడలేదు, వాళ్ళకు కూడా ఇల్లు అయితే వస్తుంది. మీరు కావాలంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే, నేను చెప్పింది నమ్మకపోతే మీరు ఇందిరమ్మ హెల్ప్ లైన్ కాల్ చేయండి. కాల్ చేసి మీ మొబైల్ నంబర్, ఆధార్ నంబర్ చెప్పితే, ఏదో ఒకటి చెప్తే వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తారు, మీరు లీస్ట్ 2లో సెలెక్ట్ అయ్యారు, మీకు త్వరలోనే ఈ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పంపిణీ అయితే చేస్తారు ఇల్లు అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్తారు. మీరు కావాలంటే మీకు డౌట్ ఉంటే కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. 100% నేను పూర్తి సమాచారం సేకరించిన తర్వాత నేను వీడియోస్ అయితే చేస్తుంటాను మన వ్యూవర్స్ కోసం. ప్రజెంట్ అయితే ఇప్పుడు పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ ఏదైతే ఉందో అది ఓన్లీ L1 వాళ్ళకైతే వస్తుంది. త్వరలోనే L2 వాళ్ళకైతే అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఏవైతే మనకు నెక్స్ట్ మంత్ ఆల్రెడీ 15వ తారీఖు డబుల్ ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పేసి దానికి సంబంధించి నిన్న మొన్న వీడియోస్ కూడా మనం చేసాం మన ఇంకో ఛానల్లో. బట్ ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా అయితే రావడం జరిగింది సర్పంచ్ ఎలక్షన్స్కు. ఇది జిహెచ్ఎంసీ మినహా మిగతా కాన్స్టిట్యున్సీలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మన జిహెచ్ఎంసీలో కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి మరి ఇది జిహెచ్ఎంసీకి వర్తిస్తుందా లేదా అనేది మనకైతే పూర్తి సమాచారం రావాలి. ఇంకోటి, ఇది గతంలోనే ఇంప్లిమెంట్ అయిన స్కీమ్ కాబట్టి మరి ఎలక్షన్ కమిషన్ ఎలాంటి అబ్జెక్షన్ చెప్పకపోతే, ప్రతిపక్షాలు కూడా ఎలాంటి అబ్జెక్షన్స్ చెప్పకపోతే మాత్రం మనకు నెక్స్ట్ మంత్ 100% ఇండ్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇదైతే పక్కా సమాచారం. మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60,000కు పైగా ఇండ్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు త్వరలోనే. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా నేను క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు, 100% లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.